నా నమస్తే, మీ పేరేంటన్నా?
గౌస్ మొహిదీన్.
ఆంధ్రాలో ఈసారి ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ఏం చెప్తారు?
మనము ఆయన తరఫున మంచి జరిగింది, దానివల్ల
మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
పర్వాలా, బాగానే జరిగింది, సేవ్ చేశారు, మంచోడు.
టీడీపీ ప్రభుత్వంలో ఎలా ఉంది, ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది?
మనం స్టార్టింగ్ నుంచే మనం వాళ్ళ ఫాదర్ నుంచే మనం ఆయన పార్టీ పర్వాలా, మనకు సేవ్ జరిగింది. ఈసారి ఆయనే వస్తే మనకు బాగుంటుంది.
మీ ఇంట్లో ఏమైనా పథకాలు అందినాయా?
మనం అదే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఆ పథకం, పిల్లకాయలకి కాలేజీ. మనం ఆటో ఉండి కానీ ఆటోకి నేను అప్లై చేయలే, దాని గురించి అది నేను అప్లై చేయలే, కానీ మనదే అది తప్పు.
వాహన మిత్ర.
అన్నీ మనకు సేవ్ చేశారు బాగా, దానివల్ల మనకు కావాల్సింది జగనే అని మేము కూడా కోరుకుంటాం.
మరి ఈసారి చంద్రబాబును పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి వస్తున్నారు, మేము సీఎం అవుతాం అంటున్నారు.
ఆ ప్రభుత్వం చాలా రాంగ్ ప్రభుత్వం, కాకపోతే మనకు కావాల్సింది ఈయన ఎట్టి పరిస్థితుల్లో ఆయనే వస్తాడని మాకు నమ్మకం. ఈ ఊర్లో కూడా అదే నమ్మకం.
మీ ఊర్లో సచివాలయం వ్యవస్థ ఎట్లా పనిచేస్తుంది?
బాగా పని
రైతు భరోసా వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇస్తున్నారా బియ్యము?
బాగానే వచ్చిస్తారు, అంతా బళ్ళు వచ్చేసిస్తారు.
మరి యాభై ఎనిమిది నెలల్లో మీకు ఎలా అనిపించింది జగన్ గారి ప్రభుత్వం?
ఫస్ట్లో పాపం ఆయన కూడా లాక్డౌన్ వల్ల ప్రాబ్లం అయింది, ఇప్పుడు అంతా బాగానే ఉంది.
కరోనా టైంలో మీ ఊళ్ళో వాలంటీర్లు బాగా పనిచేశారా?
పని చేసి
పనిచేశారా?
బాగా పనిచేసి
మరి మార్పు కోరుతున్నారా లేదంటే ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
నా గురించి నేను ఇదే ప్రభుత్వం కావాలని అనుకుంటున్నాను.
ఎవరు?
నేను జగన్మోహన్ రెడ్డి కావాలి.
బాబా నమస్తే, మీ పేరేంటి?
ఏముంది సార్?
మీ పేరు మీ పేరు అమ్మాయి.
నా పేరు ఎం మణి.
మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుంది మీకు.
ఎంత వస్తుందా?
మూడు మూడేళ్ళు మూడు వేలకు వస్తుంది.
మూడు వేలు. మరి టీడీపీ ప్రభుత్వంలో ఎంత వచ్చింది?
అమ్మా
టీడీపీ ప్రభుత్వంలో ఎంత వచ్చింది?
ఇదివరకా ఇదివరకు రెండు రెండు వేల రెండు వేల ఐదు వందలు
మరి మీరు ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో మీకు మీరు ఆఫీస్కి వెళ్ళి తీసుకుంటున్నారా పింఛను, లేదంటే వాళ్ళే తెచ్చిస్తున్నారా?
ఇలా జగన్ పార్టీ వాళ్ళు ఇచ్చేస్తున్నారు.
ఎవరు తెచ్చిస్తున్నారు?
పోయినసారి అమ్మా వాళ్ళే వాళ్ళే ఇస్తున్నారు.
ఎవరు తెస్తున్నారు అంటే వాలంటీర్ తెచ్చిస్తున్నారా?
వారంటీ వారంటీ వాళ్ళు వారంటీ వాలంటీర్ వచ్చి ఇచ్చేసిపోతున్నారు ఇంటికి వచ్చి.
ఎక్కడ ఇంటికి వచ్చి ఇస్తున్నారా?
ఆ ఇంటికి వచ్చేస్తారు.
మరి బియ్యం బియ్యం
అమ్మా బియ్యం, పప్పు, చక్కెర అన్నీ ఇస్తున్నారు పాపం.
వాళ్ళు రాకపోయినా ఇంటికాడ వచ్చి టోకెన్ ఇచ్చేస్తున్నారు కరెక్ట్గా.
మరి సచివాలయంలో మీ పనులు ఏమైనా కావాలంటే జరుగుతున్నాయా సచివాలయం?
అయ్యో నా చెప్తే చేస్తున్నారు పాపం. మన క్వార్టర్స్ కాడ అక్కడ కాలనీ రాస్తే రాశారు, కాలనీ రాశారు, వచ్చింది, ఆగింది, కడుతున్నాం.
మరి మీ ఊళ్ళో అభివృద్ధి జరుగుతుందా?
అభివృద్ధి జరిగింది.
మీ నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే కావాలనుకుంటున్నారు?
ఎలక్షన్ వచ్చి ఏం ఇప్పుడు తారుమారుగా ఉంది ఎలక్షన్.
ఎవరు ఎవరు కోరుకుంటున్నారు?
జగన్ ఇది చంద్రమోహన్ రెడ్డి వచ్చి వెళ్తున్నాడు చూస్తే.
మీ నియోజకవర్గంలో ఎవరు?
మేము ఈయనకే ఎవరికి పేరు పేరా జగన్ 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 జగన్మోహన్ రెడ్డికే ఇచ్చేస్తాం.
కాకానికి ఓటు.
ఆయన అంటే మా ఊరు పంచాయతీ ఎవరికి ఏమంటే వాళ్ళకి వేస్తాం. అది
మరి మీరు ఏమైనా మార్పు కోరుకుంటున్నారా? ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
ఇదే ప్రభుత్వం అంటే మేలే మాకు, మాకేం అడ్డం లేదు, అన్ని సౌకర్యాలు జరుగుతున్నాయి, మాకు అడిగేది ఇచ్చేస్తున్నారు వాళ్ళు, మాకేం అడ్డం లేదు.
మీకు ఈ మిర్చి మర్ర ఇవి ఉన్నాయి కదా, దీనికి ఈ మర్ర ఇవి ఉన్నాయి కదా,
అమ్మా అదే పక్కని
ఆహా ఇవి ఉన్నాయి కదా, దీనికి ఏమైనా జగన్ గారు ఏమైనా డబ్బులు ఇస్తున్నారా? చేదూరు
దీని మీద డబ్బులు ఏమి ఇవ్వటం లేదు ఇప్పుడు, ఏ డబ్బులు ఏ ఏ రావట్లే, ఏ రావట్లేదు డబ్బులు ఏం లేదా మాకు.
ఏమైనా సహాయం చేస్తున్నారా వీరికి?
ఆయన కాలనీ రాశాడు, మిషన్లో ఆ పక్క పెట్టుకుని కాలనీ రాశాడు, పెట్టేసుకున్నాం.
ఈసారి సీఎం ఎవరు?
ఏమ్మా
సీఎం సీఎం ఇంకా జగనా లేదంటే చంద్రబాబు?
జగనే రావాలా, జగనే రావాలి, వస్తే జగన్ వస్తే పర్వాలేదు.
జగనే రావాలా? అన్నా నమస్తే, మీ పేరేంటి?
రాజేష్ అన్న.
ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు మీరు?
వైఎస్ఆర్సీపీ రావాలన్నా.
వైఎస్ఆర్సీపీ ఎందుకు అని చెప్తే ఏం చెప్తారు?
నా నాకు ఇల్లు ఇచ్చారు, ఇల్లు కట్టుకునేదానికి డబ్బులు ఇచ్చారు. మిగతా ఉన్నాయి కదా అవి అమ్మఒడి కానీ ఏమన్నా కానీ మాకు వర్తించున్నాయి. దానివల్ల మేము లబ్ధి చెందున్నాం కాబట్టి వేయాలనుకుంటున్నాం.
అంటే పథకాలు ఇస్తే సరిపోయిద్దా, అభివృద్ధి చేయట్లేదు అంటున్నారు కదా టీడీపీ.
మళ్ళీ జగనే రావాలనుకుంటున్నాం. అభివృద్ధి అంటేనా అతను ఎక్కంగానే కరోనా వచ్చింది, ఎవడన్నా కానీ ఏం చేయలేకపోయాడు. దానివల్ల
చెప్పు. అంటే జగన్ గారి ప్రభుత్వంలో మీకు మంచి ఏమైనా జరిగిందా?
మంచి జరిగింది.
ఏం మంచి జరిగింది?
మా తమ్ముడికి సర్జరీ చేశారు, చెయ్యి ఆపరేషన్.
చెప్పన్నా.
మా తమ్ముడికి సర్జరీ చేశారు, వాడికి ఫ్లాట్ ఇచ్చారు, వాడికి కొన్ని కొన్ని వర్తించున్నాయి. దానివల్ల
సర్జరీ అప్పుడు మొత్తం ఫ్రీగానే చేశారు ఆరోగ్యశ్రీలో
ఫ్రీగా వాడికి మా పదివేలు అయితే కూడా రెండు నెలలు ఇంటికాడ ఉంటే రెండు నెలలు కూడా అమౌంట్ ఇచ్చారు.
డబ్బులు ఇచ్చారు. మరి అభివృద్ధి ఏమైనా జరుగుతుందంటారా జగన్ గారి ప్రభుత్వంలో?
అభివృద్ధి అంటేనా జరగవచ్చేమో, ఇప్పుడు ఏమో జరగలేదు, ఇక మీద జరగవచ్చేమో అనుకుంటున్నాను
మీ ఇంట్లో ఎవరికైనా పింఛన్ వస్తుందా?
నేను.
ఎవరికి వస్తుంది?
మా అమ్మకు వస్తుంది మూడు వేలు.
ఎంత వస్తుందని? మూడు వేలు. మరి టీడీపీ ప్రభుత్వంలో ఎంత వచ్చింది?
టీడీపీ ప్రభుత్వంలో మా నాన్న చాలాసార్లు ట్రై చేశాడు పింఛన్కి, రాలే. జగన్లో వచ్చింది, జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పింఛను ఏదన్నా కానీ ఇంటికే వచ్చాయి.
అంతకుముందు ప్రభుత్వంలో మీకు పింఛన్ తీసుకోవాలంటే ఎట్లా తీసుకున్నారు?
అంతకుముందు అదే చెప్పేదేమని, మా నాన్న ఎనిమిది నెలలు తిరిగాడు పింఛను కోసం, రాలేదు. ఆడపోతే ఏడకపోండి అనేది, ఏడకపోతే ఆడకపోతే అనేది రాలేదు.
ఇప్పుడు
ఇప్పుడు వాలంటీర్లు ఇంటికే వచ్చి సంతకాలు పెట్టించుకొని ఏ టు జెడ్ మొత్తం వాళ్ళే చేసిపోతున్నారు.
కరోనా సమయంలో వాలంటీర్లు పనిచేశారా?
చేశారు. బయట ఏమో సరే మా ఊర్లో చేశారు,
మీ ఊళ్ళో సచివాలయం వ్యవస్థ ఎలా ఉంది?
బాగుంది.
మీ నియోజకవర్గంలో ఈసారి ఎవరు ఎమ్మెల్యేగా గెలిచేది?
ఏం
పేరేంటి?
గోవర్ధన్ రెడ్డి, కాకాని గోవర్ధన్ వయసు.
వైసీపీ. మరి ఈసారి మీరు మార్పు కోరుకుంటున్నారా లేదంటే ఇదే ప్రభుత్వం రావాలనుకుంటున్నారా?
మార్పు అంటే ఇప్పుడు ఉన్నదే కదా, మార్పు ఏముంది దాంట్లో?
అంటే ఇంకో పార్టీ ఏమైనా గెలవాలనుకుంటున్నారా లేదంటే ఇదే పార్టీయా?
ఇదే పార్టీ
ప్రభుత్వం ప్రభుత్వం ఇదే ప్రభుత్వం ఏది?
వైఎస్ఆర్సీ.
వైఎస్ఆర్సీ. అన్న మీ పేరేంటి?
వెంకట్.
ఈసారి అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటారు?
మళ్ళీ వైఎస్ఆర్సీపీ రావాలని కోరుకుంటున్నాం.
ఎందుకు వైఎస్ఆర్సీపీ అంటే ఏం చెప్తారు మీరు?
అభివృద్ధి,
అభివృద్ధి ఏం అభివృద్ధి చెప్ అసలు అభివృద్ధి ఏం జరిగింది చెప్పండి సార్.
నాడు నేడు అలాంటి చాలా స్కీమ్స్ ద్వారా చాలా మంది ఈరోజు రూరల్ డెవలప్మెంట్ కానీ ఎక్కడి నుంచి కానీ డెవలప్మెంట్ ఉంది కాబట్టి ఈరోజు మళ్ళీ తిరిగి వైఎస్ఆర్సీపీని కోరుకున్నారు. ఈరోజు ప్రజలందరూ కూడా మద్దతు తెలుపుతారు. ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్లో కూడా జగన్మోహన్ రెడ్డి సీఎం అవడం ఖాయం.
అంటే టీడీపీ వాళ్ళు అభివృద్ధి ఏం జరగట్లేదని విమర్శిస్తున్నారు కదా, ఏం చెప్తారు?
అభివృద్ధి గురించి వాళ్ళు మాట్లాడకూడదు. నాడు నేడు అనేది నాడు చూపించిందే కదా ఈ నేడు చూపిస్తుంది మళ్ళీ, అదే కదా అభివృద్ధి అంటే. రేపు రేపటి భవిష్యత్తు కోసం చేసేదాన్ని అభివృద్ధి అంటారు. అభివృద్ధి దాన్ని అభివృద్ధి అంటారు కానీ వాళ్ళు చెప్తున్న దాని గురించి అభివృద్ధి అంటారు కదా, అదే విషయం.
మా నమ్మకమే నువ్వన్నా జగనన్న అంటున్నారు. జగనన్న అంటే ఎందుకు అంత నమ్మకం?
అభివృద్ధి చేస్తున్నాడు కాబట్టి నమ్మకం ఉంటుంది. అతను ఏమో మోసం చేస్తే నమ్మకం ఉండదు కదా. అదే
టీడీపీ ప్రభుత్వంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది ప్రభుత్వం?
టీడీపీ గవర్నమెంట్లో first of all education system చాలా బాగలేదు. దీంట్లో ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుంటుంది. విద్య వైద్యం అన్నీ ప్రజలందరికీ సక్రమంగా అందుతుంది. ఖచ్చితంగా మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేసే విధంగా జగన్ అడుగులు వేస్తున్నాడు.
ఈ యాభై ఎనిమిది నెలల్లో మీకు జగన్ ప్రభుత్వం ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
ఈసారి మరి మార్పు కోరుకుంటున్నారా లేదంటే ఏ ఈ ప్రభుత్వమే రావాలనుకుంటున్నారా?
ఈ ప్రభుత్వం రావాలనుకుంటున్నాం.
ఏ అంటే ఎవరు?
వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి,
మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే గెలుస్తారంటారు?
వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే Panam Hanimireddy, చిన్న హనిమిరెడ్డి.
ఎవరి పేరేంటి? అవునండి.
క్లియర్.
పేరేంటి?
వెంకటేశ్వర్లు.
ఈసారి ఆంధ్రాలో నెక్స్ట్ సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు మీరు?
జగనే కావాలనుకుంటున్నాం.
జగనే ఎందుకని?
జగన్ అంటే ఆయన చెప్పిన పనులు చేశాడు కాబట్టి అన్ని పనులు చేశాడు, చెప్పింది చేశాడు. ఇప్పుడు పేదవాళ్ళకి కానీ ఇది రైతు భరోసా అయితే ఏమి, ఇప్పుడు అమ్మ ఒడి అయితే ఏమి, పద్దెనిమిది సంవత్సరాలుగా ఆసరా ఏమి అన్నీ చేశాడు కాబట్టి మేము ఆయనకే వేయాలనుకుంటున్నాం.
మీ ఇంట్లో ఏమొచ్చినాయి పథకాలు?
మా ఇంట్లో ఇప్పుడు చేయూత, ఆ, అమ్మఒడి అయితే రాలేదు, పిల్లకాయలు లేరు, చిన్న పిల్లకాయలు లేరు, అందరు పెద్ద పిల్లకాయలేను. రైతు భరోసా డబ్బులు అయ్యే ఇంకా మాకనే కాదు, ఇంట్లో ప- ప్రజలందరికీ పడ్డాయి కదా పిల్లకాయలు వాళ్ళకి అమ్మ ఒడి అయితే.
మా నమ్మకమే నువ్వు జగన్ అన్న అంటున్నారు. జగన్ని ఎందుకు నమ్మాలంటే ఏం చెప్తారు?
ఆ?
జగన్ని ఎందుకు నమ్మాలంటే ఏం చెప్తారు?
ఏముంది, చెప్పిన మంచి పనులు చేస్తున్నాడు కాబట్టి జగన్ నమ్మాలనుకుంటున్నాం. చెప్పింది చేస్తున్నాడు కాబట్టి, రైతులకి పేదవాళ్ళకి మంచి చేస్తున్నాడు కాబట్టి నమ్ముదాం అనుకుంటున్నాం.
ఈ యాభై ఎనిమిది నెలల్లో మీకు జగన్ ప్రభుత్వం ఎలా అనిపించింది?
బాగా అనిపించింది, బాగుంది.
పేరేందన్నా?
నా పేరు గోపాలే.
ఈసారి ఆంధ్రాలో ఎవరు కావాలనుకుంటున్నారు సీఎం?
ఎడంపల్లి. జగనే కావాలనుకుంటున్నాం.
జగనే ఎందుకు అంటే ఏం చెప్తారు?
జగనే అంటే ఆయన వచ్చిన మొదలు చేసుకొని ఆ డబ్బులు అవన్నీ అంతా ఉన్నాయి, రైతు భరోసా అంత ఉంది. పింఛన్ అయితే నాకైతే రాదనుకో, కార్డులే తప్పయ్యి. కొరవ విద్యా దీవెనలు, పిల్లకాయలకు చదువులు అవి వేస్తున్నాడు, అయినా కావాలనుకుంటున్నాం.
ఇప్పుడు అంతకుముందు మీకు ఏదైనా కావాలంటే సిటీకి వెళ్ళాలా, ఇంకో ఎక్కడికైనా వెళ్ళాలా? ఇప్పుడు మరి సచివాలయంలో జరుగుతున్నాయా?
ఇప్పుడు మాకు సచివాలయంలో బ్రహ్మాండంగా చేస్తున్నారు. సచివాలయంలో ఏదైనా ఇబ్బంది అయినా మనకు ఇంటికే వచ్చి మీకు ఫలాంది వచ్చింది రాండి అని అంటున్నారు. ఇంక మాకు అంతకంటే ఏం కావాలా?
వాలంటీర్లు పనిచేస్తున్నారా?
వాలంటీర్లు కూడా పనిచేస్తున్నారు.
మరి చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి వస్తున్నారుగా.
ఓ చంద్రబాబు నుంచి కాదు, పవన్ కళ్యాణ్ నుంచి కాదు, ఈ ఈ దఫాకి కాదు అనుకుంటున్నాం మేము. సీఎం వాళ్ళు మూడు పార్టీలు ఒకటైనా కాదు అనుకుంటున్నాం. కానీ దేవుడి నిర్ణయం మనం ఏం చెప్పలేము.
ఈ యాభై ఎనిమిది నెలల్లో మీకు జగన్ ప్రభుత్వం ఎలా అనిపించింది?
బాగానే అనిపించింది, బాగానే చేస్తున్నాడు. ఈ నవరత్నాలు అంటున్నాడు, పింఛన్లు ఇస్తున్నాడు, డబ్బులు డబ్బులు పథకాలుగా అయ్యి నలభై ఐదు ఏళ్ళ డబ్బులు ఇస్తున్నాడు, బియ్యం ఇంటికి తెచ్చిస్తున్నాడు. ఇంకా మాకు అంతకంటే ఏముంది? అది వారు పోయి రేషన్ కార్డు కిలో కిలో కూర్చో ఉండేది, పింఛన్ లోన్ కూడా కిలో ఉండేది ఇది వారికి. ఇప్పుడు అయ్యి ఏం లే, బియ్యాన్ని వచ్చినా మన ఇంటికి వచ్చి క్యాబ్ కొట్టిస్తున్నారు. ఇంకేం కావాలా?
అభివృద్ధి జరుగుతుందా?
అభివృద్ధి అన్న జరుగుతుంది, కానీ అభివృద్ధి అంటే ఇప్పుడు కొన్ని కొన్ని అభివృద్ధులు అన్నీ జరగడంలా. ఇప్పుడు మాగాణిలోకి కొన్ని డొంకలు వేసి ఉన్నాయి, కొన్ని డొంకలు వేయలేదు, వేస్తానంటున్నారు అట్టటి.
మరి మార్పు కోరుతున్నారా లేదంటే ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
ఈ దఫాకి ఇదే కావాలనుకుంటున్నాము. ఇంకేంటంలో
మరి అదే ఎవరి పేరేంటి?
జగనే, Jagan.
Jagan.
Please subscribe dot news.